Hello friends, welcome to my channel OSR Info. నిన్న ఫిబ్రవరి 12, 2024 న జరిగిన మినిస్టర్స్ ఆఫ్ కౌన్సిల్ మీటింగ్లో అవుట్సోర్సింగ్ ఉద్యోగుల పక్షాన మాట్లాడిన డైనమిక్ లీడర్ గౌరవ శ్రీ కాకర్ల వెంకట్రామిరెడ్డి చైర్మన్, ఏపీజీఎఫ్ అధ్యక్షులు, ఏపీ సచివాలయం ఉద్యోగుల సంఘం గౌరవ అధ్యక్షులు గారికి ఆంధ్రప్రదేశ్ ఆల్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర చైర్మన్ శ్రీ దయాకర్ గారు మరియు సెక్రటరీ జనరల్ శ్రీ షేక్ బాషా గారు, ట్రెజరర్ శ్రీ గురు రమేష్ గారి తరపున కృతజ్ఞతలు తెలియచేస్తున్నాము. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఇచ్చిన మాట ప్రకారం 10 సంవత్సరాలు పూర్తి చేసుకుని ప్రభుత్వ సంస్థలలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అందరినీ కాంట్రాక్టులోకి తీసుకోవాలని, అలాగే మిగిలిన ఉద్యోగులకు సర్వీస్ ప్రాతిపదికన జీతభత్యాలు సంవత్సరానికి ఎంతో కొంత ఇంక్రిమెంట్ రూపాన చెల్లించాలని కోరిన కాకర్ల వెంకట్రామిరెడ్డి గారికి మేము ఎంతో రుణపడి ఉన్నాము. ఇందులో గమనించవలసిన అంశం ఏమిటంటే, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల పట్ల తాత్కాలిక సమస్యలపై మాత్రమే ఏ సంఘ నాయకుడైనా ఇప్పటివరకు మాట్లాడింది. కానీ మన డైనమిక నాయకుడు కాకర్ల వెంకట్రామిరెడ్డి గారు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల శాశ్వత పరిష్కార దిశగా ఏ అసోసియేషన్ నాయకుడు ఇప్పటివరకు అడగని న్యాయపరమైన డిమాండ్ 10 సంవత్సరాలు పూర్తి చేసుకుని ప్రభుత్వ సంస్థలలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ అందరినీ కాంట్రాక్టులోకి తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరటం అవుట్సోర్సింగ్ ఉద్యోగుల పట్ల వారికి ఉన్న కమిట్మెంట్కు అవుట్సోర్సింగ్ తరపున కృతజ్ఞతలు తెలియచేస్తూ పై డిమాండ్ను తొందరలోనే ప్రభుత్వం నుండి సాధించుకుని వస్తారని ఆశిస్తున్నాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. Please subscribe my channel OSR Info. ధన్యవాదాలు.